విశాఖ దక్షిణ నియోజకవర్గంలో విల్లూరి భాస్కర్రావు గారంటే తెలియని వారంటూ లేరండి. అయితే ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్గా గెలిచారు. గెలిచిన తర్వాత వైసీపీ పార్టీలోకి చేరి పార్టీ యొక్క కార్యకలాపాల్ని ముందుకు తీసుకువెళ్తూ తను పార్టీకి కొమ్ము కాస్తూ ఇంతవరకు పార్టీలో చురుగ్గా ప్రయాణిస్తున్న ఈ నేపథ్యంలో సడన్గా షోకాజ్ నోటీస్ లేకుండా అతనిపై సస్పెన్షన్ వేట్ అనేది వేయడం జరిగింది. దీనిపై అతని స్పందన ఏంటి అనేది మనం విల్లూరి భాస్కరరావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సరే, ఇంత చురుకుగా మీరు పార్టీని ముందుకు తీసుకెళ్తూ పార్టీ కార్యకలాపాలను ముందుకు తీసుకెళ్తూ ఎంతోమంది ప్రజాభిమానాన్ని పొందారు. అయితే ఇప్పుడు సడన్గా మీకు సస్పెన్షన్ వేటు పడింది. అయితే మీరు దీనికి ఏమంటారు సార్?
లేదండి, పార్టీ పెద్దలు ప్రమేయం కానీ పార్టీ పెద్దల తాలూకా ఇష్టం ఇష్టాలు కానీ తెలుసుకోకుండా ఎంత అంటే సస్పెన్షన్ వెయిట్ పడిందని అయితే మాత్రం నేను అనుకోవట్లేదండి. నేను కూడా రాజకీయాల్లో సుమారు పది పన్నెండు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఎందుకంటే చెప్పుడు మాటలు విని కేవలం విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ని ప్రశ్నించాము అనే అంటే తప్పుని అంటే తప్పుని ఎంకరేజ్ చేయకుండా స్వపక్షమైనా విపక్షమైనా సరే తప్పుని ప్రశ్నించడం వల్ల ఈ రోజున ఆ పార్టీ నుంచి మనల్ని సస్పెండ్ చేయడానికి ఆయన ఏవైతే కపట నాటకాలు ఆడారో ఆ నాటకాలన్నింటికి కూడా స్థానిక రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వారందరూ కూడా మద్దతు పలికారు. ఇంకా ఆ కపట నాటకాలకు మద్దతు పలికిన నేతలతో మేము ఏం మాట్లాడతామండి? ఈ రోజు వరకు కూడా దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ పార్టీని బలోపేతం చేసే విధంగా నేను చూశాను తప్పితే ప్రజల్లో అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు. అందుకనే గడిచిన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కానివ్వండి, పంతొమ్మిది ఎలక్షన్లో కానివ్వండి, విశాఖ దక్షిణ నియోజకవర్గం ఓటమి పాలు అవడానికి కారణం ఇదే ఇటువంటి చర్యలు తీసుకోవడం వల్లే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో. ఎందుకంటే జనంలో ఉన్న నాయకుడిని వైసీపీ పార్టీలో కనీసం బీఫామ్ కూడా ఇవ్వదు. అలాగే నా విషయంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కార్పొరేటర్ ఎలక్షన్స్లో విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డులో జనంలో ఉన్నానని నిరూపణ చేయడానికి మన ఎలక్షనే నిదర్శనం. జనంలో లేని భజన చేసుకునే పక్కనున్న నాయకులకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. అలాగే జనంలో ఉన్న Vamsikrishna Srinivas Y S R C P party, Y S R C P party అంటే వంశీకృష్ణ శ్రీనివాస్, అటువంటి నాయకుడికి కూడా తూర్పు నియోజకవర్గంలో సీట్ ఇస్తానని రెండు వేల పంతొమ్మిది వరకు ఆశ చూపించి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఆ దాన్ని మళ్ళీ ఆశను తొంగలో తొక్కి ఆయనకి మళ్ళీ మేయర్ ఇస్తానని చెప్పి కార్పొరేటర్గా పోటీ చేయించి మళ్ళీ కార్పొరేటర్గా పోటీ చేసిన తర్వాత మళ్ళీ మేయర్ కూడా ఇవ్వకుండా, ఎందుకంటే visakhapatnam వైఎస్ఆర్సీపీ అని అన్నది హామీలన్నీ అబద్ధపు హామీలు. హామీలు ఇస్తా తప్పితే ఏ రోజు కూడా ఎక్కడ ఎవరు కూడా హామీలు నెరవేర్చే పార్టీ కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి విశాఖ ప్రజలు పూర్తిగా వారందరికీ కూడా తెలివైన వాళ్ళు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జరిగిన సార్వత్రిక ఎలక్షన్స్లో visakhapatnam ఉత్తరాంధ్ర తప్ప ప్రతి చోట కూడా వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గాలి వీచినప్పటికీ కూడా visakhapatnam ప్రజలైతే మాత్రం వైఎస్ఆర్సీపీ కపట నాటకాలు, కపట హామీలు నమ్మలేదని చెప్పేసి సిటీ ఛానల్ వరకు చెప్తా ఉన్నాను.
ఒక న్యాయ నిబద్ధతతో మీరు ముందుకు వెళ్తుంటే మీ మీద సస్పెన్షన్ వేటు వేయడం ఇది ఒక అసంతృప్తి మీరు వ్యక్తం చేస్తున్నారు పార్టీ మీద. అయితే ఇన్ని తెలిసినా కూడా మీరు పార్టీకి ఎందుకు ఈ పార్టీ దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు వాసుపల్లి గణేష్ కుమార్ గారి చర్యలు?
ఎన్నోసార్లు చెప్పడం జరిగిందండి. రీజనల్ కోఆర్డినేటర్ why YV Subbareddy గారికి అయితే మాత్రం వాసుపల్లి గణేష్ కుమార్ గారి వైఖరి కక్ష సాధింపు వైఖరి అండి. ఎందుకంటే ఏనుగు చూపించే దంతాలు వేరు, లోపల ఆహారం తీసుకునే దంతాలు వేరు. అలాగే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఎన్నిసార్లు పెద్దల దృష్టికి తీసుకెళ్ళినా ఆ పెద్దల దగ్గర ఎద్దులా తలూపుతాడు తప్పితే ఇక్కడికి గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి మళ్ళీ విశాఖ దక్షిణ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నా మీదే కాదండి, మొత్తం ఎంటైర్ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు అందరి మీద కూడా ఆయన ఏనుగు లోపల ఉన్న దంతాల్లాగే కక్ష సాధింపు చర్య చేస్తూ షో చేసే విధంగా వేరేగా, లోపల కక్ష సాధింపు చర్యలు చేసుకునే విధంగా వేరే విధంగా, రెండో విధంగా క్రష్ చేసే విధంగా ఆయన ఉన్నాడు తప్పితే ఎక్కడా కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో సుమారు పది సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పటికీ కూడా U G D underground drainage water and drinking water రెండు కూడా విశాఖ పాత నగరంలో, ఎందుకంటే సుమారు ముప్పై నలభై సంవత్సరాలు కిందట చేసిన under ground pipe line system అన్నమాట. ఈ రెండు కూడా మిక్స్ అవుతూ ఉన్నాయి. వీటికి రెండు సపరేట్ చేసి కొత్తగా అంటే డ్రింకింగ్ వాటర్ లైన్ వేయండి, కిందన పందికొక్కులు తినేసిన ఏదైతే యూజీడీ ఈ డ్రైన్ వాటర్ ఉందో ఆ యూజీడీ డ్రైన్ వాటర్ పందికొక్కులు తినేసి ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మరమ్మతులు పునర్నిర్మాణం చేయమని చెప్పేసి ఎన్నోసార్లు నేను ఆయనకి రిప్రజెంటేషన్ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏ రోజు కూడా దానికి ఆయన సానుకూల స్పందన లేదు. నేను అధికారంలోకి వచ్చిన మూడు సంవత్సరాలను సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యూజీడీ ప్రాజెక్ట్ విశాఖ దక్షిణ నియోజకవర్గం మొత్తం అంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఐదు ఇవన్నీ కూడా ఈ ఐదు వార్డులకి సంబంధించిన కూడా సీ ఫామ్ సివై అక్కడ సివేజ్ ఫామ్ ఏదైతే ఉందో సీహర్స్ హార్స్ జంక్షన్లో ఉన్న సివేజ్ ఫామ్లో ఆ సివేజ్ ఫామ్లో తొమ్మిది కోట్ల రూపాయల ప్రాజెక్ట్.
గారు పార్టీని వీడి ఆయన మీటింగ్ పెట్టారు, ఓకే, అక్కడి వరకు బాగుంది.
అవును,
కానీ మీరు పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఆ మీటింగ్లోకి వెళ్ళడంలో ఉద్దేశం ఏంటి సార్?
హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి క్వశ్చన్ వేశారు మేడం. ప్రజలే అల్టిమేట్. ప్రజాస్వామ్యంలో ప్రజల వైపు ఒక డిసిషన్ తీసుకొని ప్రజల వైపు ప్రజల పక్షాన్ని ఎవరైతే నాయకులు ఉంటారో ఆయనకి ప్రజలు అన్నది పట్టం కట్టిస్తాము. పార్టీలు అన్నది సెకండరీ. ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చారు. అలాగని చెప్పేసి టీడీపీకో లేదంటే జనసేనకో వెళ్ళి తీర్థం తీసుకోలేదు. మేము ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించిన ఒక స్థానిక ప్రజాప్రతినిధులు. ప్రశ్నించడానికి, ప్రజల తరపున నిలబడడానికి అధికారం అవసరం లేదండి. అలాగే ఏ పార్టీ అండదండలు కూడా అవసరం లేదండి. ఎందుకంటే ఏ పార్టీ అండదండలు లేకుండా మనం ఈ రోజున ప్రజాస్వామ్యంలో పోటీ చేస్తే సుమారు ఆరు వేల ఓట్లతో నాకు ఓట్లేసి ఆశీర్వదించడం జరిగింది, మూడు వేల మెజార్టీతో. మరి అటువంటప్పుడు స్వపక్షం అని చెప్పి తప్పు చేస్తే నేను ఊరుకునేటట్టుగా అయితే ప్రజలు నాకు ఆరు వేలు ఓట్లేసి గెలిపించిన దానికి అర్థం లేదండి. స్వపక్షమైనా విపక్షమైనా సరే తప్పు చేస్తే నిలదీయాలి.
అనే ఉద్దేశంతో ఈ రోజున సీతారామరాజు గారు ఆ ఏవైతే నిన్న జరిగిన కాలేజీలో విద్యాబుద్ధులు నేర్పించే విద్యాలయాల్లో, ఎందుకంటే అక్షర జ్ఞానాన్ని పంచే దేవాలయాల్లో అటువంటి చర్యలు తప్పు. ఇదిగోండి ఇన్ రిటర్న్గా హ్యాపీ కనుమ. ఈ మెసేజ్ ద్వారాగా సభ్య సమాజానికి ఏం చెప్పాలి, ఏం ఏం చెయ్యాలి అని అనుకుంటున్నారు ఆయన. చాలా తప్పు అది, ససేమిరా. ఎందుకంటే నూటికి నూరు పాలు తప్పు. ఎందుకంటే ఒక మనిషి దగ్గర మూడు బాటిల్ మించి ఉండకూడదు. అలాంటిది నాలుగు వందల నుంచి ఆరు వందల బాటిల్ మద్యం సీసాలు, ఫుల్ సీసాలు ఉండడం జరిగింది. ఇతను మిలిటరీలో పనిచేశానని చెప్పి చెప్పడం జరిగింది. మిలిటరీ తాలూకా క్రమశిక్షణ ఏ విధంగా ఈయన దగ్గర ఉంది? ఎందుకంటే మినిమం కర్కసీకైనా సరే ఇన్ రిటర్న్గా మెసేజ్ పెట్టి మద్యం సీసా, నాటు కోడి మీ అందరికీ కూడా పంచుతున్నాను విద్యార్థుల చేతుల మీదుగా అని చెప్పి విద్యాలయాలు అంటే దేవాలయాలతో మనం పోల్చుకుంటాం. అటువంటి విద్యాలయాల్లో ఎందుకంటే ప్రజా ప్రతినిధిగా రెండు లక్షల ముప్పై మూడు వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న అతన్ని సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాడు? ఎందుకంటే నగరాన్ని ఈ ఈ సభ్య సమాజానికి బహిరంగంగా అంటే అనకూడదు ఈ విషయం, ప్రాస్టిట్యూషన్ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, ఓపెన్ చేసేసి దీన్ని బ్యాంకాక్గా మరో బ్యాంకాక్గా విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని బ్యాంకాక్ వాతావరణం చేస్తారా? ఎందుకంటే ఈరోజు ఎన్నో అనేక దేశాలు ఉన్నాయి, అనేక దేశాలు ఎన్నో దేశాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశం సంస్కృతికి సాంప్రదాయానికి పేరు. ఎందుకంటే భారతదేశ స్త్రీమూర్తిని దేవతగా పోలుస్తారు. అలాగే భారత విద్యార్థిని అనేసరికి ఒక విద్యార్థి కోసం అటు సైడు యూపీలోనో లేదంటే ఫారెన్లోనో ఒక ట్రైన్, ఒక విద్యార్థి చదువు కోసం ఏకంగా స్వచ్ఛందంగా ప్రభుత్వం ఒక ట్రైన్ ట్రైనే నడిపింది. అటువంటి గొప్పతనం ఉన్నది విద్యకి. అటువంటి విద్యాలయాల్లోని విద్యకి ఈయన ఒక అంటే ఆర్మీ పర్సన్, మిలిటరీ పర్సన్ అని చెప్పేసి ఈయన చెబుతూ కనీసం త్రివిధ దళాలు డిసిప్లిన్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏ రోజు కూడా అంటే ఆ డిసిప్లిన్ అయితే ఆయన దగ్గర కనిపించట్లేదు. కేవలం ఏంటంటే ఒక కక్ష సాధింపు చర్య, రాజకీయ నాయకుడిగా రాజకీయం గురించి ఆలోచించే ఈ పని చేశాడు. ఒక నాయకుడిగా ఉండాలి, మనసుల్లో ప్రజల మనసుల్లో స్థానం సంపాదించాలని మనం కూడా అనుకోవాలి తప్పితే ప్రజా సమస్యలు, ఎందుకంటే దక్షిణ నియోజకవర్గంలో ఇందాక చెప్పిన డ్రింకింగ్ వాటర్ సమస్య, యూజీడీ సమస్య, ప్రజా ప్రయోజనకరమైన యువతకు ఉపాధి కల్పించే విధంగా ఈ స్టేడియం ఏదైతే ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియం ఉందో చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడితే సుమారు నూట ఇరవై షాపులు వస్తాయి. ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, సుమారు వెయ్యి మంది అక్కడ ఉన్న కుటుంబాలు బతుకుతాయి అని చెప్పేసి నేను ఎన్నోసార్లు వినతిపత్రం ఇచ్చాను. కానీ ఏ రోజు కూడా ఏ వినతిపత్రానికి కూడా ఆయన సానుకూల స్పందన లేదు, దాని మీద కార్యాచరణ లేదు. ఇటువంటి చిత్తశుద్ధి లేని నాయకుడు విశాఖ దక్షిణ నియోజకవర్గానికి నాయకుడిగా పనికిరాడండి. ఎందుకంటే ఇతను రాజకీయం, ఎందుకంటే ఇతను చేస్తుందంటే రాజకీయం. మాకు దక్షిణ నియోజకవర్గం రాబోయే రోజుల్లో రావాల్సింది కావాల్సింది రాజకీయ నాయకుడు కాదు, కేవలం నాయకుడిగా కావాలి. అలాగే మా కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నామో వారందరూ కూడా ఏమైనా అవకాశం ఉంటే ఏ పార్టీ అయినా సరే పిలిచి కానీ మాకు కానీ సీట్ ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప మా కార్పొరేటర్లోనే ఎవరో ఒకరు రాబోయే రోజుల్లో ఇంకో నలుగురు కార్పొరేటర్లు కూడా స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది. మా ఎనిమిది మందిలోనే ఎవరో ఒకరు నిల్చొని మేము కూడా మద్దతు ఇచ్చి ప్రజా ఆశీర్వాదంకి, ప్రజల మద్దతు కోసం, ప్రజల తాలూకా ఆశీర్వాదంతో ఇక్కడ దక్షిణ నియోజకవర్గ సమస్యలు తెలిసిన వ్యక్తిగా మేము పోటీ చేసి కౌన్సిల్కి వెళ్ళి దక్షిణ నియోజకవర్గ దశ దిశ మారుస్తూ రాజకీయంగా కాకుండా కేవలం నాయకుడిగా ఎదిగి కొత్త నీరు అంటే పాత దక్షిణ నియోజకవర్గ దరిద్రం పోయే విధంగా కొత్త నీరు వచ్చే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా డిసైడ్ ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
సంబంధం లేకుండా మీరు గెలిచి ఇంతవరకు వచ్చారు, మీ వెనక ఇంతమంది జన సందోహం ఉన్నది, మీరు ఎటు వెళ్తే మేమటే అని అంటున్నారు.
అవును మేడం.
అయితే మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి, మీ ప్రణాళిక ఏంటి, అసలు ఎందులో వెళ్దాం అనుకుంటున్నారు మీరు?
అవును. ముందుగా మేడం, ఎందుకంటే నేను ఏ పార్టీ గుర్తు మీద అయితే నేను గెలవలేదు. ఎందుకంటే వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే క్రమశిక్షణ చర్యలే తీసుకోవాలి అని అనుకుంటే త్రిపుల్ ఆర్ పార్టీ మీద త్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు ఆయన నాలుగున్నర సంవత్సరాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అని అనలేదు. పొట్టోడు మా పొట్టోడు మా పొట్టోడు వస్తాడని చెప్పేసి అంత ఎద్దేవా చేసినప్పటికీ కూడా ఆయన మీద కనీసం సస్పెన్షన్ కాదు కదా, కనీసం ఎటువంటి చర్యలు కూడా చేపట్టలేకపోయారు. అందుకంటే పెద్దవాళ్ళు అనేసి వాళ్ళు భయపడుతున్నారా? చిన్నవాళ్ళ మీద వీళ్ళందరూ కూడా మినిమం సాకోజ్ నోటీసులు కూడా ఇవ్వకుండా ఈ విధంగా చర్యలు చేపడతా ఉన్నారా అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అలాగే నేను ఈ రోజు వరకు వాళ్ళు సస్పెండ్ చేయడం కాదండి, నేను మద్దతు ఇచ్చాను వైఎస్ఆర్సీపీ పార్టీకి. మొన్న జరిగిన స్టాండింగ్ కమిటీ కానీ, అంతకుముందు జరిగిన స్టాండింగ్ కమిటీ కానివ్వండి, అంతకుముందు జరిగిన స్టాండింగ్ కమిటీలు కానివ్వండి, నేను ఓటు వేసి వాళ్ళకి మద్దతు ఇచ్చాను. ఎందుకంటే అధికార పార్టీ నాకు నా సమస్యలకి మద్దతు అంటే రేపున్న రోజున పరిష్కారం చెప్తూ సమాధానం చెప్తుందనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆ పార్టీ స్థితిగతులు చూస్తూ ఉంటే ఈ రోజు అది సిచ్యువేషను, ఆ పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి నేనే స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుని ఉపసంహరించుకుంటున్నాను. అలాగే మా వైఎస్ఆర్సీపీ మా మా వార్డులో ఉన్న క్రియాశీలక కార్యకర్తలకు కానివ్వండి, సీనియర్ కార్య నాయకులు కానివ్వండి, వారందరితో కూడా మాట్లాడుకొని రాబోయే రోజుల్లో ఏ పార్టీకి నేను వెళ్తాను, ఏ పార్టీకి నేను మద్దతు ఇస్తానని అన్నది మీకు తెలియజేస్తానని కూడా మీకు తెలి తెలియపరచుకుంటాను నేను.
సార్, ఇప్పుడు రాబోయేది తెలుగుదేశం పార్టీ అన్నారు. అంతేకాకుండా ఇంతకు ముందు కూడా ఈ దక్షిణ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరింది, చాలా సంవత్సరాలు తెలుగుదేశమే లీడ్లో ఉండింది అని అన్నారు.
తెలుగుదేశం జనసేన కూటమి అండి.
మీరు వచ్చిన తర్వాత వైసీపీకి ఒక మంచి ఊపు వచ్చింది అని.
అవును
అయితే ఇప్పుడు తెలుగుదేశం అని ఒక హింట్ ఇస్తున్నారు, ఏంటి సార్ దీన్ని మేము ఏ ఏ విధంగా తీసుకోవాలి?
అవునండి, ఇది ప్ర ఇది ఇది ప్రజా తీర్పు మేడం.
తెలుగుదేశం జనసేన
ఎందుకంటే ప్రజా తీర్పు ప్రజలతో ఉండి ప్రజలతో మమేకం అవుతూ ప్రజానాడిని కనుగొన్న వ్యక్తిగా నేను రాబోయే రోజుల్లో ఎనాలిసిస్ చేసి రాబోయే ప్రజా తీర్పులోనే ప్రజలే అంతిమ ఓటర్లు. ఓటర్లు ఎప్పుడు కూడా తప్పు చేయరు. ఓటర్ల తీర్పు అంతిమ తీర్పు రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్ర పోరాటంలో రాబోయేది టీడీపీ.
జనసేన ప్రభుత్వం అని చెప్పేసి నేను డంకబద్ధంగా నేను ఓపెన్గానే చెప్తా ఉన్నాను. కానీ ఆ పార్టీకి వెళ్తానా లేదా, ఏ పార్టీకి వెళ్తానా అన్న నిర్ణయం మాత్రం నాది కాదు. ఎందుకంటే నాతో కలిసి నాలుగు అడుగులు వేసి అనునిత్యం కూడా పార్టీలకు అతీతంగా, పార్టీతో సంబంధం లేకుండా నా వెనకతలు తిరుగుతున్న నా నాయకులు, నా కార్యకర్తలు వాళ్ళందరినీ తీసుకొని నేను నిర్ణయం తీసుకొని రెండు మూడు రోజుల్లో నా నిర్ణయాన్ని కూడా మీకు చెప్తా ఉన్నాను.
Thank you sir, thank you so much అండి.
Thank you
వ్యూవర్స్ చూశారు కదండి, ఇప్పుడు మన విల్లూరి భాస్కర్రావు జనంలో మమేకమైతూ జనంతోనే ముందుకెళ్తూ స్వతంత్ర అభ్యర్థిగా ఈ పొజిషన్కి చేరుకున్నారు. అయితే వైసీపీ పార్టీలో ఎంతున్నా పెద్దోళ్ళకి పలహారాలు, చిన్నోళ్ళకి చిల్లర తిల్లని చందంగా పార్టీ ఉంది కాబట్టి పార్టీని పార్టీ తన్ని సస్పెండ్ చేయడం కాదు, తనే పార్టీని పక్కన పెట్టి ముందు ముందు ప్రజలు అంటే తనతో మమేకమైన ఉన్న జనాలు అభి I mean ఆశయాలకు అనుగుణంగా ముందుకు నడుచుకొని వెళ్తానంటున్నారు. ఏంటి అనేది మనం త్వరలోనే ఆసక్తిగా ఎదురు చూస్తూనే ఉందాము. ఏంటి అనేది సార్ మాటల్లో మళ్ళీ తెలుసుకుందాం. Sir thank you so much అండి.
thank you madam, thank you అండి.
మళ్ళీ మీరు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది మాకు, మా ప్రజలకి, మా సిటీ న్యూస్ అభిమానులకి, ప్రేక్షకులకి చెప్తారని ఆశిస్తున్నాను.
రా రా తప్పకుండా మేడం, తప్పకుండా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో నా నిర్ణయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను మేడం.
Thank you so much అండి.